హాయ్ గైస్, ఈరోజు మనం తంజావూరులోని బృహదీశ్వరాలయం టెంపుల్ దగ్గరికి వచ్చాం. ఎంట్రన్స్లో ఈ నెమలిని చూస్తూ రాజగోపురాన్ని బయట నుంచి ఇలా చూస్తుంటే ఇదే ఒక రాజకిరీటంలా ఉంది, ఒక ధనస్సు మాదిరి. సో అద్భుతమైన కళా సంపద ఇది. ఎన్ని శిల్పాలంటే చాలా అంటే చాలా అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి. ఈ మాటలకి అందే కాదనమాట. దేవత యొక్క శిల్పాలు, విశ్వకర్మ, అలాగే ఎటు నుంచి చూసినా రాజరాజులకు సంబంధించిన టెంపుల్స్లో మనం చెప్పుకునే ఒక పేరుతో చెప్పలేని ఎన్నో అద్భుతమైన శిల్పకళ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ చూస్తూ మనం లోపలికి వెళ్దాము. సో ఎక్కడ చూసినా ఈ రాజగోపురం ఎంట్రన్స్లో నుంచి పోతే మెయిన్ ఈ ద్వారగోపురం ఉంది. సో అటు ఇటు మీకు గ్రీనరీ కనిపిస్తుంది కదా. సో ఇది మొత్తం ఒక కోట వ్యూ అనమాట. సో చుట్టూ ప్రహరీని ఒకసారి చూపిస్తూ ఆ ప్రహరీ మీదైన శిల్పాలు ఉన్నాయి, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇవి చూడండి గైస్, ఎంత అద్భుతంగా చెక్కారంటే విరాట్ స్వరూపం అంటారు కదా, అలా అనమాట. అద్భుతంగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా కాపాడుతూ ఉన్నారు. సో ఈ లెఫ్ట్ సైడ్ నుంచి చూద్దాం. అట్లో అప్పట్లో రాజరాజ చోళుడు జరిగిన యుద్ధాలు అయితేమి, ఆ శివపురాణం సంబంధించిన అవి కానీ ఇక్కడ చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తే వీళ్ళు బుడ్డబుడ్డ కనిపిస్తున్నారు కదా మనకి చెక్కిన వాటిలో, వీళ్ళు యక్షులు కావచ్చు. ఇక్కడ వివాహ సంబంధించి స్వామివారి కళ్యాణం సంబంధించినవి ఇక్కడ ఉన్నాయి కొన్ని. ఒక పక్క యుద్ధాలు సంబంధించిన ఇంకా ఉన్నాయి. సో ఒకసారి అవతల పక్క కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇక్కడ నుంచి చూస్తే కొంచెం అన్నీ దాదాపు ఇరువైపులా ఒకేలాగా ఉన్నాయి. సో ఇక్కడ చూస్తే దాదాపు ఇక్కడ కూడా కళ్యాణం సంబంధించి ఉన్నాయి. ఋషులు మునులు, కింద చూస్తే యుద్ధాలు, కొన్ని జంతువుల బొమ్మలు ఉన్నాయి. సో మనం లోపలికి వెళ్దాం. లోపల బ్యాక్ సైడ్ వ్యూ నుంచి ఒకసారి చూద్దామని వ్యూ చూపిస్తున్నాను. అప్పటి మందిరాలు, బావులు ఎన్నో చాలా చాలా అద్భుతంగా ఉంది గైస్. ఎందుకంటే ఒకసారి ఇది మీరు వచ్చి చూడొచ్చు. ఎందుకంటే చోళ గంగరాజు అని చెప్పి చెప్తుంటారు, చోళ మహారాజు ఇది కట్టించారని. సో ఆయన ఇంత అద్భుతమైన కట్టడాలు చాలా ఉన్నాయి. ఇది వన్ ఆఫ్ the చాలా స్పెషల్గా ఉంది. ఇకొక్కడ ఒక్కొక్క మందిరం మీద ఒక్కొక్క శిల్పం ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. ఆ ఎత్తైంది అయితే ఒక పెద్ద పిరమిడ్ లాగా ఉంది. ఇక్కడ స్వామివారి నంది ఉంది చూసారా, ఇది అసలు అద్భుతంగా ఉంది. ఇవన్నీ మీరు లైవ్లో చూస్తే చాలా అద్భుతంగా ఉందనుకుంటున్నాను. నేను ఏదో చూడగలిగినంత వరకు మాత్రం చూడగలుగుతున్నాను. పై వరకు ఉన్న చిత్రాలు కొన్ని. సో మండపం, నంది మండపం చిత్రాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ నాలుగుతో ఇలా తాగుతున్నట్టు. సో ఎటువైపు నుంచి చూసినా అద్భుతమైన శిల్పకళా సంపద. సో మీరు కూడా ఇవి చూడొచ్చు అనుకుంటాను. ఎన్ని టన్నులు బరువు ఉంటుందో చెప్పడం కష్టం. సో ఏ వ్యూలోంచి చూసినా అసలు చాలా అంటే చాలా భారీ ఇదనమాట నంది, స్వామివారికి ఎదురుగా అనమాట. సో ఇది మనం చూడొచ్చు అనమాట. సో ఇటు చూస్తే అద్భుతమైన వీక్షణానికి సంబంధించిన పావురాలు, చిలకలు చాలా ఉన్నాయి. డైరెక్ట్ ఇక స్వామివారి మందిరానికి వచ్చేస్తే ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, ఒకేలాంటి పిల్లర్ ఒకే హైట్లో కనిపిస్తుంది. సో ఇప్పట్లో ఇలాంటివి చెక్కటం అనేది అసంభవం, ఎందుకంటే ఏమీ లేని రోజులోనే ఎంతో డైమెన్షనల్గా ఈ చెక్కి నీట్గా పెట్టారనమాట. ఇక్కడ స్వామివారి మూర్తి విగ్రహాలు, ఆ తలుపుల కిటికీ, సో ఇక్కడ చెక్కిన విధానం చూస్తుంది. ఇక్కడ భైరవుడు, స్వామివారు అయితే చాలా అందంగా చెక్కారు. సో స్వామివారి లోపల చూద్దాము. సో లాంగ్లో మీకు జూమ్ చేసి మరీ చూపిస్తాను, కానీ తీయటం తప్పే. కానీ చూడండి, చాలా పెద్దది బృహదీశ్వరాలయం. సో ఇక బయటకు వచ్చాక ఇది మండపం నుంచి బయటకు వచ్చేదనమాట. ఇక్కడికి వచ్చాక నటరాజస్వామి విగ్రహం ఉంటుంది, బయట పక్క అమ్మవారిది ఉంటుంది. సో ఇంతటితో ముగించేస్తున్నాను గాయస్. Bye guys.